Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. వాళ్ళు మరో సూపర్ టేస్టీ ఎమ్మి ఎమ్మి చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మండీ స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మండీ తినాలనిపించే ప్రతిసారి మండీకి వెళ్ళలేం కదా, అందుకని ఆ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో రెసిపీ చూపించానండి. మరి లేట్ ఎందుకు, ఈ super tasty spicy chicken mandi style recipe మీద ఒక లుక్ అయితే వేయండి.
మండీ స్టైల్లో ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి మసాలా పౌడర్ రెడీ చేసుకుందామండి. దీనికోసం ఒక బౌల్లో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ నల్ల మిరియాలు, 8 లవంగాలు, 4 ఇలాచీలు, 2 ఇంచుల చెక్క, జాపత్రి అండ్ నల్ల ఇలాచీ లేదా పెద్ద ఇలాచీ అంటారు కదా, అవి వేసుకోవాలి. వీటితో పాటు 1 టీ స్పూన్ అంతా సోఫ్ గింజలు కూడా వేస్తారండి మండి మసాలాలో కంపల్సరీ. కాకపోతే నాకు ఆ మసాలాలో ఆ సోఫ్ గింజలు వేసినప్పుడు ఫ్లేవర్ నాకు అంతగా నచ్చలేదు, కొంచెం స్వీట్నెస్ లాగా అనిపించింది. సో నేను ఆ సోంపు అనేది స్కిప్ చేశాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇవన్నిటిని ఒక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని బౌల్లో తీసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కూడా వేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, కారం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనకైతే మసాలా రెడీ అయిపోయింది. ఇది స్పైసీగా ఉండదండి, ఘాటు స్మెల్ ఉంటుంది అంటే. సో ఇప్పుడు దీన్ని మనం చికెన్ పీసెస్కి అప్లై చేసుకోవాలి. నేనైతే పీసెస్ ఇలా పెద్దవిగా తీసుకున్నాను, మండీలో పెద్దవే ఉంటాయి కదా సైజు పీసులు. సో వీటికి ఘాట్లు పెట్టుకున్నానండి, మసాలా లోపల వరకు వెళ్ళి ఈవెన్గా కుక్ అవ్వాలని చెప్పి. చూసారు కదా, ఇప్పుడు మంచిగా వాష్ చేసుకొని తీసుకున్నాను కదా. మనం రెడీ చేసి గ్రైండ్ చేసి ఉంచుకున్న పేస్ట్ని ఈ చికెన్ పీసెస్కి అప్లై చేస్తున్నానండి. ఇలా మొత్తం ఒక్క పార్ట్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం లోపల వరకు తగిలేలాగా మసాలాలు పెట్టుకోవాలండి. ఆ ఘాట్స్లో మనం డాట్స్ పెట్టాం కదా, ఘాట్లలో కూడా మసాలాని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా అప్లై చేసుకున్న తర్వాత అసలు దీని లుకింగ్ చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తుందండి, అంత డెలిషియస్గా కనిపిస్తుంది, తినేయాలి అనిపించేట్టుగా ఉంటుంది. ఇలా మొత్తం మసాలా అప్లై చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, చూడండి రెడీ అయిపోయింది చికెన్ అయితే. దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే 4 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. బయటే పెట్టుకుంటే రిఫ్రిజిరేటర్ లేదు అనుకుంటే 2 అవర్స్ కంపల్సరీ మ్యారినేట్ చేయాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పీసెస్ని ఒక లిడ్తో కానీ ఒక బౌల్తో కానీ ఒక 2 అవర్స్ అలా క్లోజ్ చేసి ఉంచాలి. 2 అవర్స్ తర్వాత డబల్ బాయిలర్ మెథడ్లో మనం వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అలా ఒక కడాయిలో వాటర్ యాడ్ చేసుకొని ఇలా హోల్స్ ఉన్న ఒక జల్లెడ పెట్టుకోవాలండి. ఈ జల్లెడ మీద మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ పెట్టుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ పెట్టుకొని లిడ్తో క్లోజ్ చేసేయాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలండి. ఆ వాటర్ బాయిల్ అవుతూ ఉంటే ఆ ఆవిరికి మనకు చికెన్ కూడా కుక్ అయిద్ది. ఇలా చికెన్ 90% బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మళ్ళీ లిడ్ తీసి టర్న్ చేసుకుంటూ పొజిషన్స్ కుక్ చేసుకుంటూ ఉండాలి. మనకి చికెన్ 90% బాయిల్ అయిందనేది ఇలా ఫోక్తో గుచ్చి చూస్తే తెలుస్తుంది. ఈజీగా గుచ్చుకుంటూ ఉంటే మనకి 90% బాయిల్ అయిపోయినట్టు. సో నాకైతే 90% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకోవడం కోసం కడాయి తీసుకున్నానండి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలండి. లో నుంచి మీడియం ఫ్లేమ్లో ఈ పీసెస్ని మనం రోస్ట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత పీసెస్ పొజిషన్ అనేది టర్న్ చేసుకోవాలండి. పెద్ద పీసెస్ కదా, కొంచెం కష్టమే రోస్ట్ చేయడం, కానీ ట్రై చేయండి. పీసెస్ మీరు కావాలంటే కొంచెం చిన్న సైజ్ పీసెస్ తీసుకొని ఈ స్టైల్లో కుక్ చేసుకోవచ్చు. సో ఇలా టర్న్ చేసుకుంటూ పొజిషన్స్ అన్ని వైపులా ఈవెన్గా కాలేలాగా చూసుకోవాలండి. ఇలా మొత్తం ఈవెన్గా రోస్ట్ అయిన తర్వాత చికెన్ని మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉండే మండీ స్టైల్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. రైస్తో తీసుకుంటే మండీ రైస్తో అబ్బాబ్బాబ్బా సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు. చూస్తున్నారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.